ఈరోజు కోనేరు సెంటర్లో kollu foundation ఆధ్వర్యంలో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ఈ వేసవి సందర్భంగా ఈరోజు గౌరవ రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వేసవిలో పాదచారులకి కొంత వాళ్ళకి తోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. రాగి అంబలి అనేది చాలా ఆరోగ్యకరమైంది. రాగి ముద్దలో మజ్జిగ కలిపి అంబలిగా తయారు చేసి మరి మధ్యాహ్నం సమయంలో అందుబాటులో ఉంచాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. గతంలో కూడా మరి అన్నా క్యాంటీన్ని ఆపేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజున నిత్యం అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లు తిరిగి మరి ప్రారంభించిన తర్వాత మరి ఆ కార్యక్రమాన్ని తాత్కాలికంగా నిలుపుదల చేశాం. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ప్రజల్లో కూడా యువతలో ఒక చైతన్యం తీసుకురావడానికి యువ కెరటాల ప్రోగ్రామ్ కానీ ఇలా కార్యక్రమాలు చేస్తూ I camps అని, మెడికల్ క్యాంప్స్ అని రెగ్యులర్గా చేసుకుంటూ మరి సేవా కార్యక్రమాలు మా తల్లిదండ్రుల పేరు మీద కొల్లు సుబ్బారావు గారు, సౌభాగ్యవతి గారి పేరు మీద, అలాగే మామయ్య గారు నడుగుతు నరసరావు గారి పేరు మీద ఈ కార్యక్రమాల్ని చేస్తూ ముందుకెళ్తున్నాం. దీన్ని సహకరిస్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.